Audio Jungle.
బలపరచబడుతూ ఉంటాం, మనము తాజాదనంగా మార్చబడుతూ ఉంటాం. మనం వాక్యాలు చాలా వింటాం. వాక్యం సాతానికి కూడా తెలుసు. పాటలు బాగా పాడతాం, పాటలు కూడా సాతాను కూడా పాడగలడు. వాక్యం సాతాను చెప్పగలడు, పాటలు సాతాను కూడా పాడగలడు, మనకంటే బాగా పాడగలడు. వాక్యం ఇంకో రకంగా చెప్పాలంటే మనకంటే బాగా చెప్పగలడు. వాడికి ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు వాక్యాలు ఏమేమి ఉన్నాయో వాడికి బాగా తెలుసు, రెఫరెన్స్తో సహా తెలుసు. మనకు గుర్తుండదు, సాతానికి తెలుసు. బాగా వినాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన 40 దినాలు ఉపవాసాలు ముగించుకొని, ఆ ఉపవాసాలు అయిపోయిన పిమ్మట ఆయన ఆకలితో ఉంటే సాతాను వచ్చి, నీకు బాగా ఆకలి అవుతుంది కదా, ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకుని తిను అని, రాళ్ళు రొట్టెలైపోతాయి అని బైబిల్లో ఉంది కదా, పలానా రెఫరెన్సు పలానా వాక్యం అని సాతాను దేవుడికి చెబుతుంది. బాగా వినాలి. ఈ రోజుల్లో యూట్యూబ్లో వాక్యాలు వస్తూ ఉన్నాయి, ఫేస్బుక్లో వాక్యాలు వస్తూ ఉన్నాయి. ఒకప్పుడు వాక్యం కరువు అయ్యేది, కానీ ఇప్పుడు ధారాళంగా ధారాళంగా ప్రతి సేవకుడు మంచి మంచి వర్తమానాలు ఇస్తూ ఉన్నారు. మంచిది. నువ్వు వింటున్నావు, నువ్వు ఎంత వాక్యం వింటే అంత బలపరచబడాలి. బాగా వినాలి. పాటలు ఏ విధంగా పాడుతున్నావో, వాక్యం ఏ విధంగా వింటున్నావో, పాటలు పాడినవాడు భయపడ్డు, వాక్యం విన్నవాడు భయపడ్డు. బాగా వినాలి. వాడు దేనికి భయపడతాడంటే, నీవు ప్రార్థన చేయటానికి మోకరించినప్పుడు వాడు నీ ఇంటిలో గలిబిలి చేస్తూ, నీ ఇంటిలో అప్పులు పాలు చేస్తూ, నీ ఇంటిలో శోధనలోనికి నడిపిస్తూ, నీ ఇంటిలో మానసికమైన ఒత్తిళ్లు కలగజేస్తున్న సాతానుగాడు నువ్వు మోకరించి ప్రార్థన చేయటానికి మొదలు పెడతావో అప్పుడు వాడు ఒక బోనులో పడ్డ ఎలకలాగా గలగల గిలగిల గిలగిల తణుకులాడతాడు.
ప్రార్థన అంటే వాడికి అంత భయం. ఒక పాస్టర్ గారు రాత్రి చెప్పాను, ఒక పాస్టర్ గారు వాక్యం చెబుతున్నాడట. సాతాను వచ్చి పక్కనే నిలబడింది. వాక్యం చెబుతూ ఉంటే సాతాను అందట, ఊరే పిచ్చోడా, నీకేం తెలుసురా వాక్యం, నేను యేసు ప్రభులు వారినే బోల్తా కొట్టిద్దామని పలానా పలానా కీర్తన గ్రంథంలో ఇది ఉంది, పలానా ద్వితీయోపదేశ కాండంలో ఇది ఉంది, రాళ్ళను రొట్టెలుగా చేసుకో దీను, దేవాలయం మీద నుండి ఎగిరి దూకు, తర్వాత నాకు మొక్కు అని నేను వాక్యం చెప్పారా. నాకు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా మొత్తం వాక్యాలు తెలుసు. నువ్వు చెప్పేది ఏందబ్బాయ్, నీకంటే ఎక్కువ వాక్యాలు తెలుసు అందంట సైతాన్ పక్కన నిలబడి. మరి పాటలు పాడుతున్నాడంట. ఓరి పిచ్చోడా, పాటలే నేను మొదలుపెట్టిందే నేను పాటలు. ఇవాళ సినిమాలు చూడండి, పాటలకి ఎగబడతారు. అది నాకు నా యొక్క సంగీతం ఏది. పిచ్చోడు, నీకంటే నేను ఎక్కువ పాటలు పాడినోనేరా అని అందంట సాతాను దైవజనుణ్ణి. పాటలు పాడినా సాతాను వింటలేదు, వాక్యం చెప్పినా సాతాను వింటలేదని, అరే సాతానుగా మా నిద్రం కలిసి గదిలోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేద్దాం రారా అన్నాడంట దైవజనుడు. అంటే వామ్మో, నేను మాత్రం ప్రార్థనకు ఒంగోలేనయ్యా, నేను ప్రార్థనకి రాలేనయ్యా అని అప్పుడు ఆ పాస్టర్ గారిని వదిలిపెట్టి వెళ్ళిపోయాడంట. బాగా వింటున్నారా? వాక్యం వినటం మంచిదే, పాటలు పాడటం మంచిదే. నీవు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇవ్వటానికి, నీ తండ్రి నీకు కార్యం చేయటానికి నీవు ప్రార్థనకి మోకరించాలి. గట్టిగా చప్పట్లు కొడదాం, స్తోత్రాలు చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ఒక 15 నిమిషాలు వాక్యం చెప్పి మీ అందరి చేత, అందరు స్లిప్పులు తీసుకుని అందరి చేత బలమైన గోల గోల ప్రార్థన చేపిస్తూ ఉంటే, మీరు ఏ పరిస్థితిలో ఈ స్థలానికి వచ్చినా మీరు వెళ్ళేటప్పుడు అన్ని బంధకాలు తెంపబడి ఫ్రీగా ఇంటికి వెళ్ళబోతున్నారంతే. స్తోత్రాలు చెబుతాము గట్టిగా, హల్లెలూయా. ఆ బంధకాలు, ఆ పోరాటాలు, వాక్యం విన్న, పాటలు పాడిన, పాస్టర్ గారి చేత ప్రార్థన చేయించుకున్న ప్రియ దేవుని బిడ్డలారు, ఎక్కడికి వెళ్ళినా కార్యం జరగట్లేదా? ఈ రోజున నీవు రెండు కాళ్ళు మోకరించిన వెంటనే ఆన్ the spot నిన్ను నీ బంధకాలు, పోరాటాలు, ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు కలగజేసిన సాతాను మందిరంలో నుంచి వదిలిపెట్టి వెళ్ళిపోబోతున్నదంతే. స్తోత్రాలు చెప్పాలి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము ప్రార్థనకి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వాలి, ప్రార్థనకి ఎక్కువ సమయం ఇవ్వాలి, ప్రార్థన మనము చేయాలి. సాతాను పాటలు పాడి పాటలు విననిస్తాడు, వాక్యం విననిస్తాడు, కానీ నిన్ను ప్రార్థనకి మోకరించటానికి ఇష్టపడడు. ఈ సీక్రెట్గా నిన్ను తెలుసుకుంటే, ఈ సీక్రెట్ కానీ నీకు అర్థమైతే, నువ్వు ప్రార్థన చేసుకోవడానికి ప్రార్థనకే పోరాడితే, ప్రార్థనలో పోరాటం కాదు, ప్రార్థన కోసం పోరాడాలి. అయ్యా, నేను డ్యూటీకి వెళుతున్నప్పుడు మధ్యాహ్నం 12 నుంచి 1 గంట వరకు నాకు ఖాళీ ప్రభువా. 12 గంటలకు భోజనం చేస్తా, 1 గంట వరకు ఖాళీ, 2 గంటల వరకు ఖాళీ. ఆ సమయంలో నువ్వేం చేయాలంటే ఆ ప్రార్థనకి సమయం కేటాయించుకొని నీ ఇంటిలో ఉన్న సమస్యలంతా, నీ ఇంటిలో ఉన్న బాధలంతా, నీ ఇంట్లో ఉన్నటువంటి కలుగుతున్నటువంటి ప్రతి పోరాటాలు ప్రభువుకి నువ్వు చెప్పుకోవాలి. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. గట్టిగా చప్పట్లు కొడతాడు.